ఆరవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఏ విధంగా ఉంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం?
సో కన్యారాశి వారికి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, అలాగే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. చాలా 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 అనుకూలంగా ఉండబోతా ఉంది. రాజయోగాన్ని ప్రాప్తించేటువంటి సమయం కనిపిస్తూ ఉంది. గురువు శుభదృష్టి, శని శుభదృష్టి, శని ఏడవ ఇంట్లోకి రాబోతా ఉన్నాడు. సో చాలా చాలా అనుకూలంగా ఉండబోతున్నటువంటి రాశి ఏదన్నా ఉంది అంటే అది కన్యారాశి అని చెప్పుకోవచ్చును. ఇంచుమించుగా మంచి రాశుల్లో కన్యారాశి కూడా ఒకటి. సో కన్యారాశి మరీ ముఖ్యంగా స్త్రీ పురుషులకు ఖచ్చితంగా విద్యకు సంబంధించి అనుకూలంగా ఉండబోతా ఉంది. ఈ సంవత్సరము వైద్య వృత్తిలో ఉండే వాళ్ళకి విశేషించి కన్యారాశి అనుకూలంగా ఉండబోతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఎంబీబీఎస్ కానీ, లా సెట్, I set, ఇతరత్ర సెట్లు రాసే వాళ్లకు కోరుకున్నటువంటి మార్కులు వచ్చి కోరుకున్న కాలేజీలో ఈ సంవత్సరం వాళ్ళకి అడ్మిషన్స్ అనేవి దొరుకుతాయి. అలాగే అనుకున్న దానికంటే ఎక్కువ మార్కులు వస్తాయి, ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. అలాగే పుణ్యక్షేత్ర సందర్శన అనేటువంటిది ఉంటుంది. పుణ్యకార్యములు చేయుట అనేటువంటిది ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, ప్రతి పనిలోనూ జయం కలుగుతోంది. సో ఖచ్చితంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. స్త్రీలకు ఈ సంవత్సరము బంగారము, విలువైన వస్తువులు, అలాగే స్థిర చర ఆస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఈ సంవత్సరం కన్యారాశి స్త్రీలకు గోచరిస్తూ ఉంది. అలాగే ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు చాలా బాగా కలిసి వచ్చేటువంటి అంశంగా భావించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ వాళ్ళు అనుకున్న స్థాయిలో ఉంటాయి. అలాగే ట్రాన్స్ఫర్స్తో పాటు ప్రమోషన్లు కూడా అనుకున్న స్థాయిలో ఉంటాయి. అలాగే ఈ ఎడబాటుగా ఉన్నటువంటి భార్యాభర్తలు ఈ సంవత్సరం కలిసి ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే గొడవలు సద్దుమణిగి ఇద్దరు ఒకటే దగ్గర ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. స్త్రీలకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉండబోతుంది. వన్ గ్రామ్ గోల్డ్ వ్యాపారం చేసే స్త్రీలు కానీ, బట్టల వ్యాపారం చేసే స్త్రీలు కానీ, సెలూన్ పెట్టుకున్న స్త్రీలు కానీ, బోటిక్లు పెట్టుకున్న స్త్రీలకు కానీ ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతా ఉంది. ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు విశేషించి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. చాలా చాలా వ్యాపార వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. మంచి పదవులు, నామినేటెడ్ పదవులు పొందేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రై మన రైస్ మిల్లర్లకు ఈ సంవత్సరం విశేషించి యోగకారంగా చెప్పవచ్చు. అలాగే రైతులకు సంబంధించి ఈ సంవత్సరం రెండు పంటల దిగుబడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. రుణాలు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. సో ఓవరాల్గా ఈ సంవత్సరం కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఓకే ఓకే, రెమెడీస్ ఏం అక్కర్లేదు. రైట్. సో కన్యారాశి వారికి కూడా చాలా సూపర్ గా ఉందండి. సంవత్సరం అంతా హ్యాపీగా అలా సాగిపోతుంది. ఇంకా మీరు కన్యారాశి వారు ఏదైనా పూజలకు సంబంధించి, ఏదైనా వ్రతాలకు సంబంధించి అలా ఏదైనా కథ కావాలి అనుకుంటే అపాయింట్మెంట్ కోసం venuswamy గారిని కలవచ్చు. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. గురువుగారి తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి ఏ విధంగా ఉంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం?
సో రెండు వేల ఇరవై ఐదులో తులారాశి ఫలితాలను కనుక తీసుకున్నట్టయితే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ ఒకటి రెండు మూడు పాదములు. ఈ సంవత్సరం తులారాశి జాతకులకు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. సో చాలా హ్యాపీగా ఉండేటువంటి పరిస్థితి. పదకొండు రూపాయలు వస్తే ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది. తిట్లు మాత్రం ఇద్దరు తిడితే పొగిడేవారు కూడా ఇద్దరు ఉంటారు. సో ఈ సంవత్సరము విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది.
ఓకే.
ఆరో ఇంట్లోకి శని రాబోతా ఉన్నాడు. సో తులారాశి వారికి ఫస్ట్ చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే ఒకటే ఒక ఇన్స్ట్రక్షను, మీ కుటుంబంలో పెను సంచలనం జరగబోతా ఉంది. మీడియాకి ఎక్కే అవకాశం ఉంది, కోర్టుకి ఎక్కే అవకాశం ఉంది, పోలీస్ స్టేషన్కి ఎక్కే అవకాశం ఉంది. ఇది ఒకటే ఈ సంవత్సరం నెగిటివ్ అంటే.
ఓకే.
ఇది కాకుండా విద్య అంటే విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యవసాయదారులకు, కుటుంబీకులకు, అలాగే వర్తకులకు అందరికీ అనుకూలంగా ఉండబోతా ఉంది. ఒక రూపాయి రావాల్సిన దగ్గర పది రూపాయలు వస్తాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఈ సంవత్సరం రాజయోగం ప్రారంభమవుతా ఉంది. పెళ్లిళ్ళు కాని వాడికి పెళ్లిళ్ళు ఉంటాయి, సంతానం లేని వారికి సంతానం ఉంటుంది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు కాని వారికి ప్రమోషన్లు వస్తాయి, ట్రాన్స్ఫర్స్ కావాల్సిన వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అలాగే రైతులకు రెండు పంటల దిగుబడి ఉంటు దిగుబడి ఉంటుంది. ఆ దిగుబడి ద్వారా వచ్చే రాబడి ద్వారా రుణాలు తీరుస్తారు, చేతిలో డబ్బు నిల్వ ఉంటుంది, శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యార్థులు విదేశీ యానం ఉంటుంది, విదేశంలో చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకి పిఆర్లు వస్తాయి. సో ఇలా తీసుకుంటూ పోతే వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది, న్యాయవాద వృత్తిలో ఉండే వాళ్ళకి అనుకూలంగా ఉంది. సో ఏది తీసుకున్నా తులారాశి వాళ్లకు అన్నీ బాగున్నాయి, ప్రతి ఒక్కళ్ళకి బాగుంది.
ఓకే, అన్నీ బాగున్నాయి.
ఒకే ఒక సమస్య, అతిపెద్ద సంచలనం మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. దానికోసం జాగ్రత్తగా ఉండండి, నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండండి. అలాగే గురువారం నాడు ఎల్లో కలర్ షర్ట్ వేసుకోండి, సరిపోతుంది.
రైట్. సో తులారాశి వారు ఒక్క విషయంలోనే కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, కాస్త జాగ్రత్త వహించండి అన్నట్టుగా చెప్తున్నారు. కలర్స్ విషయం చెప్పారు, బ్లాక్ కలర్కి కాస్త దూరంగా ఉండండి, ఎల్లో కలర్ గురువారం రోజు ఎక్కువగా వేసుకునే ప్రయత్నం చేయండి. గురువుగారు, ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం?
యా వృశ్చిక రాశి చాలా ముఖ్యమైన రాశి. విశాఖ నాలుగవ పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, వీటన్నిటిని కలిపితే వృశ్చిక రాశి అవుతుంది. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వీళ్ళకున్న ఒకే ఒక సమస్య ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చిన ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ, అంతే తప్ప ఇంకా వేరే సమస్యలు ఏమీ లేవు. అంటే ఆ ఖర్చు కూడా పెళ్లిళ్ళ కోసమో, శుభకార్యాల కోసమో, ఇల్లు కొనడం కోసమో, బోటికి పెట్టడం కోసమో, బంగారం షాపు బంగారం కొనడం కోసమో, జాగా కొనడం కోసమో, సో ఏదో ఒక దానికోసం ఖర్చు పెట్టి అభివృద్ధిలోకి రావడం కోసం ఖర్చు పెడతారు తప్ప వృధా ఖర్చులు ఈ సంవత్సరం ఉండవు. సో వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంది.
ఓకే
సో అర్ధాష్టమ శని వెళ్ళిపోతుంది. విశేషించి విద్యార్థులకు విపరీతమైనటువంటి అవకాశాలు రాబోతా ఉన్నాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే మీరు మీరు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ అనుకుంటే టూ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ ఉంటుంది ఈ సంవత్సరం విద్యార్థులకు.
ఓకే.
అలాగే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము చాలా విశేషించి యువకాలంగా భావించాల్సి ఉంటుంది. భూ, గృహ, స్థిర, చర ఆస్తులు కొంటారు. అంటే కార్లు కొనుక్కుంటారు, గృహాలు కొంటారు, భూమి కొంటారు. సో ఆ విధంగా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతా ఉంది ఈ రాశి వాళ్లకు. అలాగే స్వగృహ నిర్మాణము, ఎవరైతే ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారో ఆ ఉద్యోగస్తులందరూ ఈ సంవత్సరం ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. రైతులకు సంబంధించి రెండు ఆ పంటలు కూడా పూర్తి దిగుబడి వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, రుణాలు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యం నిర్వహిస్తారు. అలాగే ఈ సంవత్సరము క్రీడాకారులకు చాలా అనుకూలంగా ఉంది. పెద్ద పెద్ద వాటిల్లో అంటే నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్లో మీకు అవకాశాలు దొరుకుతాయి. క్రీడాకారులకు ఖచ్చితంగా అవకాశాలు దొరకడం వల్ల వాటిలో ప్లేస్మెంట్స్ ఉంటాయి ఈ సంవత్సరము. సో ఖచ్చితంగా క్రీడాకారులకు అనుకూలంగా ఉండబోతా ఉంది. సినిమా ఇండస్ట్రీ వారికి విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు అవార్డులు, రివార్డులు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. సినిమాలు తీసే వాళ్లకు విపరీతంగా ప్రొడ్యూసర్లకు డబ్బు ఈ సంవత్సరం అనేది కనిపిస్తూ ఉంది.
ఓకే.
సో ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కానీ రాజకీయ నాయకులకు అయితే ఈ సంవత్సరం ఖచ్చితంగా నామినేటెడ్ పదవులు ఉండే అవకాశం ఉంది. అలాగే నామినేటెడ్ పదవులు కాకుండా ఒకవేళ ఏమైనా డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేసిన ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా ఏదైనా పోటీ చేస్తే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం అధికారం దక్కేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. అనుకున్న దగ్గర రూపాయి దగ్గర రెండు రూపాయలు ఖర్చు తప్ప మిగతా అన్నీ చాలా హ్యాపీగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి.
ఖర్చు వస్తుంది.
No remedies.
Okay. So వృశ్చిక రాశి వారికి కూడా చాలా బాగుంది. ఖర్చు కూడా మంచి శుభ ఫలితాలకే ఖర్చు పెడతారు అన్నట్టుగా చెప్తున్నారు venuswamy గారు. గురుగారి తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉందండి రెండు వేల ఇరవై ఐదు?
యా అతి ముఖ్యమైన రాశి. ఎందుకంటే గత పది సంవత్సరాల నుండి చాలా కష్టాలు పడుతున్నారు ధనుసు రాశి వాళ్ళు. ధనుస్సు అంటే మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము. సో వీళ్లకు చాలా సమస్యలు ఉండబోతా ఉన్నాయి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. సో ఏ రకంగా తీసుకున్నా కష్టాల నుండి బయటపడేటువంటి సమస్యలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. అంటే సమస్యలు పోయి ఆనందకరమైనటువంటి జీవితంలోకి అదు అడుగు పెట్టబోతా ఉన్నారు ఈ సంవత్సరం వీళ్ళు.
ఓ
చాలా కష్టాలు ఉండినాయి, ఇప్పుడు కష్టాలు పోతున్నాయి. సో చాలా హ్యాపీగా ఉంటారు, కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. విపరీతంగా డబ్బు ఫ్లో ఉంటుంది. ఇన్ని రోజులు పదేళ్ల నుండి లేనటువంటి డబ్బు ఇప్పుడు ఫ్లో అవుతుంది. ఇన్ని రోజులు ఏ పని అనుకున్నా టచ్ మీ అట్లాగా దూరం వెళ్ళిపోతున్నటువంటి పనులన్నీ ఇప్పుడు ముందుకు సాగుతాయి. వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, విద్య కానీ, వైద్యం కానీ, ఎవ్రీథింగ్ మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా అనుకూలంగా ఉండబోతా ఉంది. గురువు, శని, రాహువులు ముగ్గురు బలంగా ఉన్నారు. సో పట్టిందల్లా బంగారం ఉంటుంది. మీ జీవితంలో the best time అని చెప్పొచ్చును. సో గొప్పగా ఊహించండి, గొప్పగా ఆలో ఆలోచించండి, గొప్పగా థింక్ చేయండి. అంటే ఎంత గొప్పగా ఎంత పెద్దగా ఆలోచిస్తే సక్సెస్ అనేది అంత పెద్దగా వస్తుంది. సో అందుకని ఉద్యోగస్తులు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి, అన్ని రకాల తన పై అధికారుల ప్ర మన్ననలు ఉంటాయి. విద్యార్థులకు అలాగే విదేశీ యానం ఉంటుంది, విదేశాల్లో ఉద్యోగం ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకు రెండు దిగుబడి పంటలు చాలా బాగుంటాయి. అలాగే రుణాలు తీరుస్తారు, శుభకార్యాలు చేస్తారు. స్త్రీలకు ఈ సంవత్సరం వ్యాపారం ప్రారంభించడానికి అనుకూలమైన సమయంగా భావించాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా బాగుంది. ఉత్తీర్ణత పెరుగు అంటే వాళ్ళకు రికార్డ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ప్రజల్లో మంచి గుర్తింపు వస్తుంది. నాయకుల్లో పై నాయకుల గుర్తింపు ఉంటుంది. వీళ్ళు పోటీ చేస్తే గెలుస్తారు, నామినేటెడ్ పదవులు వస్తాయి. సో నూతన వాహనాలు కొనే అవకాశం ఉంది, భూములు కొనే అవకాశం ఉంది, ఇల్లు కొనే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ధనుసు రాశి జాతకులకు వందకు వంద మార్కులు వేయాల్సి ఉంటుంది. చాలా అనుకూలంగా ఉన్నటువంటి సమయంగా చెప్పవలసి ఉంటుంది. No remedies.
ధనుసు రాశి వారికి కూడా సూపర్ అండి, చాలా బాగుంది. సంవత్సరం అంతా హాయిగా హ్యాపీగా గడిచే, చిన్నాళ్ళు కష్టాలు పడ్డారట, ఇక నుంచి మీకు అలాంటి కష్టాలే లేవన్నట్టుగా చెప్తున్నారు. ధనుసు రాశి వారు ఎవరైనా venuswamy గారిని కలవాలి అనుకుంటే అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. గురుగారి తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి ఏ విధంగా ఉంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం?
సో చాలా ముఖ్యమైనటువంటి రాశి, వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం కలిగి ఉన్నటువంటి రాశి, శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు మూడు రెండు పాదాలు. సో ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. సో మకర రాశి జాతకులకు ఈ సంవత్సరం విశేషించి ఏలినాటి శని వెళ్ళిపోతూ ఉంది. గత ఎనిమిది సంవత్సరాల నుండి మీరు పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోబోతా ఉన్నాయి. మరి ఎందుకయ్యా కష్టం ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది, ఆదాయం ఎనిమిది ఉంది అంటే ఈ సంవత్సరము శుభకార్యాల కోసం మీరు ఖర్చు చేయబోయే ఖర్చు చేయబోయే డబ్బులు అవి. అంటే కారు కొనుక్కుంటారు, ఇన్ని రోజులు కష్టపడ్డారు కాబట్టి ఇప్పుడు కారు కొనుక్కుంటారు, ఇల్లు కడతారు, జాగా కొనుక్కుంటారు, ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, కొడుకు కూతురు కుమారుడు పెళ్లి చేస్తారు. సో ఇలాంటివన్నీ చేయడం వల్ల డబ్బులు ఖర్చు అవుతాయి. మరి రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు అంటే తిట్టేవాళ్ళు ఎందుకు ఎక్కువ ఉన్నారు అంటే ఇన్ని రోజుల నుండి కష్టపడ్డ మీరు మంచి చెడు తెలుసుకొని మీ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ పట్ల మీరు వ్యవహరించే తీరు వల్ల మిమ్మల్ని తిట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అంటే ఎవరు లంగా ఎవరు దొంగ అనే విషయాలు మీకు తెలుస్తాయి, మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు, తిట్టే వాళ్ళు ఎవరు తెలుస్తాయి. కాబట్టి మీరు బిహేవ్ చేసే విధానం వల్ల అవతలి వాళ్ళు మిమ్మల్ని చెడుగా అర్థం చేసుకోవడం వల్ల తిట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అంతే తప్ప దీంట్లో భయపడాల్సింది ఏమీ లేదు. సో ఈ సంవత్సరం ఈ రాశి స్త్రీ పురుషులకు అందరికీ కూడా బలం చాలా బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. ఉద్యోగము, వ్యవసాయము, రాజకీయము, సాంఘికంగా లాలు చదివే లా పనిచేసే వాళ్ళకి, డాక్టర్లకి, వైద్య వృత్తిలో ఉండే వాళ్ళకి, మెడికల్ షాప్ వాళ్ళకి, అలాగే ఈ చేపల రొయ్యల వాటిలో పెరుగుదల బిజినెస్లో ఉండే వాళ్ళకి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి, హాస్పిటల్స్ ఓనర్స్కి, రాజకీయ నాయకులకి చాలా చాలా విపరీతమైనటువంటి అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు డబ్బులు ఖర్చు అవుతాయి విపరీతంగా, కానీ రిజల్ట్ అనేది కూడా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. సో రాజకీయ నాయకులకు అన్ఎక్స్పెక్టెడ్ పదవులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరము. అలాగే ఈ రాశి స్త్రీలకు అన్ఎక్స్పెక్టెడ్ రాజకీయంగా రాజకీయ నాయకులుగా ఉంటే వాళ్ళ లైఫ్ చాలా ఎక్స్ట్రీమ్గా కనిపిస్తూ ఉంది. సో ఈ సంవత్సరము మకర రాశి వారికి వందకు వంద మార్కులు వేయాల్సి ఉంటుంది. No remedies.
So Makar రాశి వారికి కూడా చాలా బాగుంది సంవత్సరం అంతా, మీరు హాయిగా హ్యాపీగా గడిపేయచ్చు. ఇంకా మీరు మకర రాశి వారు ఏదైనా రెమెడీస్ కోసం లేదా ఏదైనా పూజలకి సంబంధించి, వ్రతాలకు సంబంధించి గురువు గారిని కలవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, అపాయింట్మెంట్ లభిస్తుంది. గురుగారి తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం?
యా కుంభరాశి జాతకాన్ని కనుక విశ్లేషిస్తే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ సంవత్సరం కుంభరాశి జాతకులకు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఇంచుమించుగా గత రెండు వేల ఇరవైలో ప్రారంభమైనటువంటి ఏలినాటి శని కంటిన్యూ అవుతూ ఉంది. సమస్యలు అనేటువంటివి కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా సమస్యలు కంటిన్యూ అవుతాయి. సో ఈ సంవత్సరం కూడా సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా సంతానానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. మగపిల్ల వాళ్లకు సంబంధించిన, కొడుకులకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. మానసికమైన ఇబ్బందులు ఉంటాయి. ఈ సంవత్సరం స్త్రీలకు మరీ ముఖ్యంగా మానసికంగా చాలా ఇబ్బందులు ఉండబోతా ఉన్నాయి. ఈ సంవత్సరము ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది స్త్రీలైతే, మానసికమైనటువంటి ఆరోగ్యము. అలాగే ఖర్చు ఎక్కువగా ఉంటుంది, మానసికంగా చాలా టెన్షన్ ఉంటుంది. ఉద్యోగ విషయంలో కానీ, సామాజికంగా కానీ, న్యాయపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, అన్ని అందరికీ అంటే రాజకీయ నాయకులకు, విద్యార్థులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఈ సంవత్సరం టెన్షన్లు అనేటువంటి కనిపిస్తూ ఉన్నాయి because of ఏలినాటి శని వల్ల. సో ఏలినాటి శని ఇప్పుడు మీకు మూడవ స్థానంలోకి రాబోతా ఉన్నాడు. So one and half year అంటే ఇంచుమించుగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఎండింగ్ వరకు ఈ సమస్యలు ఉంటాయి. సో ఇరవై ఆరు ఎండింగ్ నుండి మళ్ళీ పుంజుకుంటుంది, లైఫ్ బాగుంటుంది. బట్ ఈ రెండు సంవత్సరాలు అయితే ఖచ్చితంగా కష్టకాలంగా చెప్పాల్సి ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, ఎగ్జామ్స్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతారు, అనుకున్న స్థాయిలో మార్కులు రావు, అనుకున్న కాలేజీల్లో ప్లేస్మెంట్స్ రావు. అలాగే ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ అవ్వవు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉండవు, అనుకున్న స్థానంలో పై అధికారుల మన్ననలు ఉండవు. అలాగే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం ఓటమి ఉంటుంది. ఎంత ఖర్చు చేసినా ప్రజల్లో నెగిటివ్ రిపోర్ట్స్ వస్తాయి. కాబట్టి కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం సమస్యలు అనేటువంటి ఉంటాయి. వాటికి నివారణ మార్గాలు కనుక తీసుకున్నట్లయితే శుక్రవారం నాడు ఎల్లో కలర్ షర్ట్ వేసుకోండి. శుక్రవారం రోజు నాన్ వెజ్ లిక్కర్కు దూరంగా ఉండండి. అలాగే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.